పద్మశ్రీ అవార్డు గ్రహీత సహస్రావధాని బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాలకి బయలుదేరాము మేము. ఎక్కడా అనుకుంటున్నారా? ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం లింగాల గ్రామంలో పవిత్ర మున్నేరు నది ఒడ్డున ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయం ప్రాంగణం నందు టిడి జనార్దన్ గారు ఆలయ వ్యవస్థాపకులు వారిచే 16/12 సోమవారం సాయంత్రం 5 గంటలకు. ఇప్పుడే ఇక్కడికి చేరుకున్నామా, మాకన్నా ముందు ఎన్నో కార్లు వచ్చాయి చూడండి. ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా ముగ్గు పోసి welcome చెప్పినట్టుగా చాలా నీట్గా చేశారండి. ఇక్కడ బయట అయితే కృష్ణార్జునులు రథసారథులై ఉన్నారు. ఇక్కడ లైటింగు, ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ అంతా చూస్తుంటే భక్తి భావంతో మనసు నిండిపోతుంది. నేను ఇప్పుడే ఫస్ట్ టైం రావడమా, చుట్టూ ఒకసారి చూస్తున్నాను చూడండి. ఈ లోపుగా గరికపాటి వారు వచ్చేస్తున్నారని చెప్పారు. ముందుగా అక్కడికి వెళదాం మనం. వారికన్నా ముందుగా లోపలికి వెళితే అక్కడి నుండి చూడొచ్చు. ఆలయ కమిటీ వారు మంగళ వాయిద్యాలతో పూర్ణ కలశంతో శ్రీ గరికపాటి వారికి స్వాగతం చెప్పారు. ప్రాంగణం అంతా చాలా బాగుంది. ఆలయ ధ్వజస్తంభం వెన్నెముకంటండి ఆలయానికి. అవధానుల వారు శ్రీ గంగా పార్వతి రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత కుశల ప్రశ్నలు అయిన అనంతరం వారు స్టేజ్ దగ్గరికి వస్తున్నారు. ఇక్కడైతే ఈ జనంలో నుండి దగ్గరకైతే వెళ్ళలేకపోతున్నామండి. మా పద్మక్క అయితే అటు సీట్లల్లోకి వెళ్ళి కూర్చుందండి. నేనైతే ఇటు గుళ్ళోకి వచ్చాను. గుళ్ళో లెఫ్ట్ సైడ్ అయితే స్టేజ్ ఉందండి. ఇప్పుడే గరికపాటి వారు స్టేజ్ దగ్గరికి అయితే వెళుతున్నారు. స్టేజ్ దగ్గరికి వెళ్ళి వారు వెంటనే స్టేజ్ ఎక్కుతారేమో అనుకున్నాం, కాదు, వారు భక్తుల్లోకి వచ్చేసారు చూడండి. ఇలా అందరికీ నమస్కారాలు చేశాను. అమ్మ మీరెందుకు రావడం, నేనే వస్తున్నాను మీ దగ్గరకని వారే స్వయంగా అలా జనం మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్ళి అందరినీ పలకరిస్తూ నమస్కారాలు అయితే చేశారండి. అసలు దగ్గర నుండి చూస్తామా లేదా అనుకుంటే వారే మన దగ్గరకు వచ్చేసారండి. భలే ఉంది, అందరైతే చాలా సంతోషపడ్డారు.
శతసహస్రావధాని పెద్దలు గౌరవనీయులు శ్రీ గరికపాటి నరసింహారావు గారిని వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
6 పదుల వయసులో కూడా వారు ఊరు ఊరు తిరుగుతూ ఇలా ప్రవచనాలు చెబుతూ అందరినీ ఉత్తేజితుల్ని చేస్తూ భక్తి భావంలో ముంచెత్తుతున్నారు.
భక్తులందరూ కూడా కుర్చీలో కూర్చోవాల్సి కోరుతున్నాం.
భక్తులందరూ కూడా హిందూ ధర్మాన్ని మర్చిపోవద్దు, రోజు బొట్టును ధరించండి అందరూ అని చెప్పడం జరిగింది. వారి ప్రవచనాలకు రావడమే ఇదొక మహద్భాగ్యంగా భావిస్తూ మేము వచ్చాము.
ధర్మో రక్షో రక్షతి అంటారు పెద్దలు. ఇది చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. అటువంటి అవధాని గారు మరొకరు లేరంటే ఆశ్చర్యం లేదు. వారు ప్రపంచవ్యాప్తంగా పర్యటనలు చేస్తుంటారు. వారి సమయం కోసం నేను గత సంవత్సరం కోరితే అప్పటికే అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి, మన వల్ల కాల. ఈ సంవత్సరం కూడా నేను 6 నెలల ముందుగా చెప్తే కానీ ఈ నెలకి అది సాక్షాత్కరించింది. అట్లే నిత్యం ఏదో ఒక ప్రదేశంలో తిరుగుతూనే ఉంటారు, అవిశ్రాంతమైన.
వారి ప్రవచనాల కోసం ఎదురు చూస్తున్న పండితులు, ప్రముఖులు, ఎంతోమంది పెద్దలు, పిన్నలు, మహిళలు. మనుషుల్లో భక్తిభావం పెరిగిందా? ఇంతమంది భక్తులు వచ్చారండి, తండోపతండాలుగా వచ్చారు చూడండి. ప్రవచనాలు స్టార్ట్ అయ్యేసరికి అందరినీ ఒక్కసారి కవర్ చేద్దామని ఇలా కెమెరా తిప్పానా చూడండి. లింగాల గ్రామం నుండే కాదండి, చుట్టుపక్కల ఊర్లు ఎన్ని ఊర్ల నుండే వచ్చారండి భక్తులైతే. గరికపాటి వారు వస్తున్నారు, వారి ప్రవచనాలు వినాలి, వారిని చూడటమే ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ అందరూ చేరుకున్నారు ఇక్కడికి. ఎంతో పెద్ద వయసుల వారు దాదాపుగా 2 గంటల సేపు అండి కదలకుండా విన్నారు. వారు చెప్పడం కూడా అలాగే చెప్పారు.
అందరికీ విజ్ఞప్తి, ఈ ప్రవచనం త్వరలోనే శ్రీ గరికపాటి నరసింహారావు అఫీషియల్, శ్రీ గరికపాటి నరసింహారావు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా ప్రసారం అవుతుంది. అందుకని ఇంకెక్కడెవరు వ్యక్తిగతంగా కానీ సంస్థాగతంగా కానీ ఎటువంటి ఆడియో వీడియో రికార్డింగ్
ఎవరు వీడియో తీయకూడదన్నారు, అందుకే ఇంకా తీయలేదండి నేనైతే.
అమలు జరిపిన మన జీవితంలో చాలా మేలు జరుగుతుంది. నిజానికి మా గ్రామం వచ్చి మీరు ఈరోజు పావనం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు.
ఇప్పుడు గరికపాటి వారు స్టేజి దిగి ఇంకా జనంలోకి వస్తారు. చూద్దాం మనం కొనుక్కో. వారు స్టేజ్ మీద ఉండగానే ముందుగానే చెప్పారు, ఎవరు సెల్ఫీలు దిగాలి, ఫోటోలు దిగాలి అనవద్దు, ఇంకా తాంబూలాలు ఇచ్చి నమస్కారాలు చేసుకుంటాం, పాద నమస్కారాలు చేస్తాం అనొద్దని ముందుగానే చెప్పడం వల్ల అందరూ అటుపక్క ఇటుపక్క దారిచ్చారు. వారు ఇలా అందరిలోకి వచ్చేసారు. చూడండి, వారి ప్రవచనాలు పూర్తి చేసుకొని రిటర్న్ బయలుదేరారు. ఈ టచ్ ఫోన్ల మోజులో పడి తల్లిదండ్రులను మరవకండమ్మా అంటూ ఎన్నో మంచి మాటలు చెప్పిన గురువుగారు, ఇంకా వ్యవసాయం చేసేవారికి పిల్లనియ్యండమ్మా, వారిని గౌరవించండమ్మా అంటూ ఎన్నో మంచి బోధనలను చేశారు. 8:30 అయిందండి. మాకు రిటర్న్ జగ్గయ్యపేటకి ఏమైనా దొరుకుతాయా లేదని రోడ్డు మీదకైతే వచ్చేసామా. వెంటనే అయితే ఆటో దొరికిందండి. ఇంకా ఎక్కి మేము రిటర్న్ వచ్చేసామండి. జగ్గయ్యపేట వచ్చేసరికి 9 అయితే దాటిందండి. మంచి పనికి ఆ భగవంతుడు కూడా సహాయం చేస్తాడేమోనండి. మాకు వచ్చేటప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు వెంట వెంటనే ఆటోలు అయితే దొరికాయండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.